ఇవాళ ఎలక్షన్ లెక్క వస్తున్నారు. ఎలక్షన్ లెక్క ఏం వస్తున్నారు? నేను మంచి చేస్తే నాకు ఓటేయమంటున్నారు. జనాలు అంటున్నారు, నువ్వు ఎక్కడ మంచి చేసినావు చెప్పు, ఒక్క మాట చెప్పు అంటున్నారు. బీసీలైనా కానివ్వండి, యువత అయినా కానివ్వండి, జనాలైనా, రైతులైనా కానివ్వండి, పరిశ్రమలైనా కానివ్వండి, అందరూ అనేది ఏంటంటే ఒక్క మంచి పని చేసింటే చెప్పు అంటున్నారు. ఇవాళ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా ఆ రోజు కష్టపడ్డారు కదా. ఈ 5 ఏళ్ళలో మీ చెల్లెలు కూడా కష్టపడింది కదా. నువ్వు ఎందుకు రిలయన్స్ కంపెనీ వాళ్ళకి ఎంపీ పోస్ట్ ఎందుకు ఇచ్చినావు? మీ చెల్లెలకి ఇవ్వచ్చు కదా. నిన్ను సీఎం చేయడంలో ఆమె కూడా ఇది కదా. ఇవాళ చేసింటే ఆమె కాంగ్రెస్ పార్టీకి పోయి ఉండేది కాదు కదా. ఆమెకి ఎందుకు నువ్వు సీఎం పదవి లేదు, ఇది ఎంపీ పదవి వేయలేదు? ఇచ్చిండాల్సింది కదా. నీ సొంత వాళ్ళకే నువ్వు, నీ సొంత ఇంట్లో ఉండేటోళ్ళు, నీ కోసం కష్టపడిన వాళ్ళకే నువ్వు న్యాయం చేయలేకపోతే ఈ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారండి? మీరు అర్థం చేసుకోండి. నేను ప్రజలకి ఇదే చెప్తున్నా, మీరు మన వాళ్ళ సొంత చెల్లెలకే న్యాయం చేయలేనోడు మీకేం న్యాయం చేస్తాడని అడుగుతున్నాను నేను. ఈ 5 ఏళ్ళు ఏమన్నా న్యాయం చేస్తాడు ఎవరికన్నా? ఎవరికి న్యాయం చేయలేదు కదండి. నేను అదే అందరికీ చెప్తున్నా, ఆలోచించుకోమని చెప్తున్నా జనాల్ని. ఈసారి రాష్ట్రం బాగుపడాలన్నా, ముందుకు పోవాలన్నా చంద్రబాబు నాయుడు లాంటి లీడర్ రావాల్సింది ఉంది అండి. ఎంతైనా ఎన్డీఏ కూటమి మళ్ళీ పవర్లోకి రావాలి. సార్ సీఎం అయితే మళ్ళీ అభివృద్ధి పాటలో మన AndhraPradesh నడుస్తుందండి.